Hi friends, welcome back to Serial Sync Telugu. ఈరోజు సీరియల్ వచ్చేసి ఇంటింటి రామాయణం. ఇంటింటి రామాయణం సీరియల్లోని మన అవని వాళ్ళ అత్తయ్య అయితే అవని వాళ్ళ ఇంటికి రావడం జరుగుతుంటుంది. లగేజ్ అంతా తీసుకొని. తనకు ఫీవర్ వస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళ కోడళ్ళు ఎవరు పట్టించుకోరు. నాకు పని ఉంది, అర్జెంట్ పని ఉంది, నేను బయటకు వెళ్ళాలని చెప్పేసి బయటకు వెళ్ళిపోతారు. పల్లవి మరి శ్రేయ అయితే బయటకు వెళ్ళాలని చెప్పేసి అర్జెంట్ పని ఉందని చెప్పేసి వెళ్ళిపోతారు. సో అసలు నన్ను పట్టించుకునే టైం కూడా లేదు మా కొడుకులకి మా కోడళ్ళకి, నేను ఇక్కడ ఎందుకు ఉండాలని డిసైడ్ అయ్యి మా వాళ్ళ అత్తయ్య వాళ్ళ అత్తయ్యని తీసుకొని కార్లో నుంచి దిగుతాడు. ఇక ఆరాధ్య అయితే హాల్లో ఆడుకుంటూ ఉంటుంది. అమ్మ నానమ్మ తాతయ్య వచ్చారని చెప్పేసి అంటుంది. అవని అయితే హ్యాపీగా బయటికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏంటి అత్తయ్య, ఏంటి ఏమైంది మామయ్య, అత్తయ్య ఏంటి ఇలా వచ్చింది, లగేజ్ ఏంటి అని చెప్పేసి అవని అడుగుతుంది. ఏం లేదమ్మా, ఇక మీ అత్తయ్య మనతోనే ఉండడానికి వచ్చింది, నాతోనే ఉంటానని సంతోషంగా ఒప్పుకొని వచ్చింది అని చెప్పేసి అవనికైతే చెప్తూ ఉంటారు. సరే మీరు ఇలా వచ్చినందుకు మామయ్యతోటి ఉంటానని చెప్పినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అత్తయ్య, అసలు చాలా హ్యాపీగా కూడా ఉంది అని చెప్పేసి అవని అంటుంది. ఇక అక్ష అత్తయ్య.